ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాలు Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం 5వ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు సంపాదించిన వనరుల నుండి మంచి ప్రయోజనం పొందుతారు. కానీ మీరు మీ వినోద వనరులపైన ఎక్కువ ఖర్చు చేయడం కనిపిస్తుంది. అలాగే రాహువు 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా మంచి ఫలితాల్ని అందిస్తుంది. కానీ తేలికపాటి సమస్యలు వస్తాయి, కానీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారం మీకు డబ్బు లభిస్తుంది, కానీ మీరు మీ వినోదం కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం కనిపిస్తుంది. దీనివల్ల మీ డబ్బు చేతిలో నుండి విడుదలవుతుంది. మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు అది ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు ఈ వారం కార్యాలయం చుట్టూ మాట్లాడడం మానుకోవాలి, లేకపోతే మీరు కార్యాలయ రాజకీయాల్లో చిక్కుకోవచ్చు. ఇది మీ ఇమేజ్ ని దెబ్బతీస్తుంది. అలాగే ఈ వారం మీ వివాహ జీవితం చాలా ఆనందంగా ఉందని మీరు భావిస్తారు. దీనివల్ల మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మీ వైవాహిక జీవితంలో ఉత్తమ జ్ఞాపకాల్ని సృష్టిస్తారు మరియు దాన్ని మరింత మెరుగుపరచడానికి కూడా ప్రయత్నిస్తారు. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 24 సార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 3వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.